హాతీరాంజీ భూముల్ని రక్షించాలి. హాతీరాంజీ భూముల్ని రక్షించాలి. హాతీరాంజీ భూముల్ని రక్షించాలి. రక్షించాలి, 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 రక్షించాలి.
భూముల్లో మఠం భూముల్లో మఠం భూముల్లో తిరుపతి దేవస్థానం భూముల్లో తిరుపతి దేవస్థానం భూముల్లో.
రక్షించాలి. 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 రక్షించాలి.
రాష్ట్ర ప్రభుత్వ దేవస్థానం భూములు న్యూ బొంబాయిలో హాతీరాంజీ మఠానికి చెందిన 84 ఎకరాలని మరి ఇక్కడ ఉన్న ఒక అవినీతి తిమింగలమైన ఓ మంత్రి ఎలక్షన్ ముందుగా వాటిని అమ్మేయడానికి ప్లాన్ చేయడం జరిగింది. మరి అధికారులు దాన్ని, ఇది కోర్టులో ఉంది, దీన్ని అమ్మడానికి అవకాశం లేదని చెప్పినా మరి ఈ గత ప్రభుత్వ పెద్దలు అలాగే దానికి సంబంధించిన మంత్రి మరి ఈ భూములు అమ్మేయడానికే నిర్ణయించుకుని అనేక రకాలుగా అక్కడ న్యూ బొంబాయిలో అక్కడ సంప్రదించి అక్కడ చుట్టుపక్కల ఉన్న రియల్ ఎస్టేట్ రేట్లు ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. దాదాపుగా 2500 కోట్ల రూపాయలకి ఈ 84 ఎకరాలు కూడా అమ్మేయడానికి అన్ని రకాలుగా కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం వద్ద మరి హామీ తీసుకుని ఈ ఏదైతే ఉప ముఖ్యమంత్రి ఉన్నాడో ఆయన చేసినట్టుగా క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ఈవేళ ఈనాడులో 5వ పేజీలో మరి దీని గురించి చాలా వివరంగా మరి విశదీకరించడం జరిగింది. ఎన్నాళ్ళు మేము ఏమనుకున్నామంటే ఇక్కడ ఏదో టీడీఆర్ బాండ్లు, అలాగే మరి ఏదో దేవస్థానం టిక్కెట్లను, లేకపోతే ఇక్కడ మరి బిల్డింగులు ప్లాన్లను, జీవీ మాల్ లాంటి మాల్స్ అను, లేకపోతే శారదా గ్రంథాలయం అను, ఇలాగ ఏదో కొల్లగొడుతున్నాడని తెలుసు. కానీ మరి ఏదో వేల కోట్లలోకి వెళ్ళిపోయాడు అన్న సంగతి ఈవేళ మరి చూస్తూ ఉన్న పరిస్థితి ఏర్పడింది. ఇది మరి దానికి ఆన్సర్ ఇచ్చుకోవాల్సింది మరి ఆ మంత్రి ఆన్సర్ ఇవ్వాలి. ఎందుకంటే దేవాదాయ శాఖలో దేవాదాయ మంత్రికి తెలియకోకుండా ఏది కూడా జరిగే అవకాశం లేదు. ముఖ్యంగా మరి ఈ టీడీఆర్ కుంభకోణాలకు సంబంధించి అయితే మరి చాలా మటుకి మొన్న నేను మరి మున్సిపల్ మంత్రి నారాయణ గారి దగ్గరికి వెళ్ళి నారాయణ గారిని కలిసి మరి తిరుపతి, విశాఖపట్నం, తణుకు వేశారండి సిబిసిఐడి ఎంక్వైరీ, తాడేపల్లి కూడా వేయలేదని చెప్పి దీనికి సంబంధించి నేను సేకరించిన టీడీఆర్ బాండ్లు, ఇది అధికారికంగా మున్సిపల్ ఆఫీస్ నుంచి మరి సమాచార చట్టం ద్వారా ఈ టీడీఆర్ బాండ్లు అన్నీ తీసుకుని దీంతో మరి ఏదైతే ఆంధ్రజ్యోతి ఈనాడులో వచ్చిన కథనాలన్నీ కలిపి మరి ఆయనకి ఒక ఫైల్ తయారు చేసి ఇవ్వడం జరిగింది. వెంటనే ఆయన మరి దీన్ని సిబిసిఐడి ఎంక్వైరీకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ముందు విచారణ జరుగుద్ది, ఆ తర్వాత సిబిసిఐడి ఎంక్వైరీ జరుగుద్ది. ఈ రకంగా మరి చేస్తే ఈవేళ అయితే నాకు మరిన్ని నిజాలు తెలుసు. అకౌంట్లోకి ఎలా ట్రాన్స్ఫర్లు అయినాయి ఈ డబ్బులు, మరి బ్లాక్లో ఎంత తీసుకున్నారో, మరి డబ్బులు డైరెక్ట్గా అకౌంట్లోకి ఏమేమి అకౌంట్లోకి ఎలా వెళ్ళి అన్నది ఆ అకౌంట్ పేపర్స్ కూడా మా దగ్గరికి చేరడం జరిగింది. ఈవేళ మరి ఇలాంటి కుంభకోణాలు ఎన్నో చేసి ఇంకా బుకాయింపుగా మరి ఆ వాళ్ళనే వీళ్ళని కూడా మరి ఏదో ఇష్టానుసారంగా మాట్లాడే వ్యక్తిగా ఈవేళ మరి అతని ప్రవర్తన చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. 62,500 ఓట్ల తేడాతోటి ప్రజలు నిన్ను ఓడిచ్చేస్తే మరి ఆ ప్రజల్నే తప్పుపట్టే పరిస్థితి మీకు ఉంది. ముఖ్యంగా ఈ వరదల్లో సహాయ టైంలో చూసాం, ఎన్నో ఇబ్బందులు ప్రజలు పడుతూ ఉంటే దాన్ని పరిశీలించడానికి మరి గతంలో ఎప్పుడైనా ఏనాడైనా ఈ రివ్యూ మీటింగ్లు జరిగినాయా అని నేను అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు కాబట్టి వ్యవసాయ శాఖ మంత్రిని, అలాగే నీటిపారుదల శాఖ మంత్రి నీటిపారుదల శాఖ మంత్రి రామానాయుడు గారిని, అచ్చెన్నాయుడు గారిని, అలాగే హోంమంత్రి గారు అనిత గారిని, అలాగే మన కొలను పార్థసారథి గారిని, హౌసింగ్ శాఖ, మరి ఇలాగా వాళ్ళని పంపి మొత్తం నష్టం ఏ రకంగా అయ్యింది, మరి ఎలాగా ఎంతెంత నష్టపరిహారం ఇవ్వాలనేది మొత్తం అధికారుల నుంచి సేకరించి ప్రభుత్వానికి వెళ్తుంది. నివేదిక వెళ్ళిన తర్వాత మరి వాళ్ళు ఏం చేయాలన్నదే నిర్ణయం తీసుకుంటారు. అంతేగాని మరి ప్రతిదానికి కూడా కొత్తగా ఒక నెల 15 రోజులు కాకుండా ప్రభుత్వాన్ని మరి ఇష్టానుసారంగా మాట్లాడడం అనేది ఎంత మాత్రం కూడా సమంజసం కాదని చెప్పి కొన్నాళ్ళు టైం తీసుకోవాలి. వాళ్ళు ఏం చేస్తారనేది చూడాలి, చూసిన తర్వాత మీరు మాట్లాడాలి. అసలు ఏమీ చూడుకోకుండా మీరైతేనేమో బద్దలు కొట్టేసేవారు ఎక్కడుంటే అక్కడ. మేము ఆ పని చేయడంలా బద్దలు కొట్టేసే అవకాశాలు ఉన్నా సరే ఆ పనులు చేయడం లేదు మేము ఎక్కడ. మా శాసనసభ్యుడు కూడా అలాంటి విషయాలకి ఎక్కడా కూడా ఎంకరేజ్ చేసిన పరిస్థితి లేదు.
ఇదంతా ఆలోచించండి. మరి రానున్న రోజుల్లో ఏదైతే మరి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు మరి బీజేపీ పెద్దలు హామీ ఇచ్చిన ప్రకారంగా అన్నీ కూడా మరి ప్రజలకి చేరేలాగాను ఏదైతే 6 ప్యాక్ వాగ్దానం చేసామో ఆ రకంగా ముందుకెళ్తాకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం. ఆగస్టు 15న మరి మరిన్ని పథకాలు మరి ఇంప్లిమెంటేషన్ చేయడానికి మరి ప్రభుత్వం తీర్మానించుకుంది. కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు హయాంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా మరి నెరవేరుతాయని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.